మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. నా దేవుని కనుదృష్టి మీ అందరి మీద ఉండునుగాక. ఈ శుభవేళ మీరు ఈ మాటలు వింటూ దీవించబడుతూ, ఆ మాటలను ఇతరులకు పంచుతూ, ఆ మాటల్లో ఉన్న దైవ దీవెనలు పొందుతున్న మిమ్మల్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. అన్ని విషయంలో కూడా దేవుడు మిమ్మల్ని క్షేమంగా నడిపించాలని మనసారా ఓ సేవకుడిగా ప్రార్థిస్తూ ఉన్నా. ఈ శుభవేళ ఒక మాటను మీ జ్ఞాపకం చేస్తాను. అది ఏమిటంటే, ఒక కీర్తనాకారుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ చక్కటి కోరిక కోరుకున్నాడు. అదేమిటో చదువుతాను జాగ్రత్తగా. పద్దెనిమిదో కీర్తనలో చాలా తేటగా రాయబడిన ముప్పై రెండో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమని రాయబడిందంటే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. ఇతడు కోరుకుంటున్నది ఏమిటంటే, నేను ఒక యథార్థమైన మార్గంలో నడవాలి అని. యథార్థమైన మార్గంలో నడవాలి అనుకున్నప్పుడు తాను నడవవచ్చు తాను చేసిన తీర్మానంతో. కానీ తనకు తెలిసింది ఏమిటంటే, అబద్ధాల మార్గంలో పరిగెత్తడం తేలికే, అన్యాయ మార్గంలో పరిగెత్తడం తేలికే, ఒకరిని వంచడం, మోసం చేయటం, కుయుక్తిగా వ్యవహరించడం అనే మార్గాలు తెలుసు. వాటిలో నరుడు తేలిగ్గా పరిగెత్తాడు. కానీ యథార్థమైన మార్గంలో నడవడం అనేది తన వల్ల కాదు అనే సంగతి ఇతగాడికి పూర్తిగా అర్థమయ్యింది. అస్సలు విషయం ఏంటంటే, యథార్థంగా బ్రతుకుతామన్నా బ్రతకనివ్వరు, యథార్థంగా మాట్లాడినా మనం దోషిగా నిలబెడతారు తప్ప మనల్ని ఎవ్వరూ ప్రశంసించరు. ఇది మనం ఎరిగిన సత్యం. ఇప్పుడు ఇతను అంటాడు, నేను ఏ దేవునికి దండం పెడుతున్నానో ఆ దేవుణ్ణి వేడుకుంటాను, ఆయనే నన్ను నడిపిస్తాడు. ఇంతకీ దేవుడు నడిపిస్తాడని నమ్మకం కొద్దీ యథార్థ మార్గంలో నడవాలనే ఆశను వ్యక్తీకరిస్తే ఆయన చేయి విడవడుగా, యథార్థమైన మార్గంలో నడిపిస్తాడు. సరే, ఇంతకీ యథార్థమైన మార్గంలో ఎందుకు నడవాలి? ఇతగాడికి ఎందుకు ఆలోచన వచ్చింది? లోకులందరూ వెళ్ళే మార్గం ఉంది, కళ్ళ ముందు అధిక లాభం వచ్చే మార్గం ఉంది, పరువు ప్రతిష్టను మూటగట్టే మార్గం ఉంది. కానీ యథార్థమైన మార్గాన్ని ఇతను ఎందుకు కోరుకుంటున్నాడు? అసలు విషయం చెప్పన, యథార్థవంతుని గుడారం వర్ధిల్లుతుందట. యథార్థవంతుని ప్రార్థన దేవుడు ఇష్టపడతాడట. యథార్థవంతుని జీవితం అనేకులకు ఆశీర్వాదమును, యథార్థవంతులు ఏ పట్టణంలో ఉంటే ఆ పట్టణం వారంతా హర్షిస్తారు, క్షేమంగా ఉంటారు. మరొక మాట చెప్పాలి అంటే, యథార్థవంతునికి కష్టాలు ఎక్కువ వచ్చినా వాటిని కాపాడటానికి దేవుడు అడుగు ముందుకు వేస్తాడు. చివరి మాట చెప్పనా, యథార్థవంతులు కష్టకాలంలో, రోగ సమయంలో, మరణ పంచుల్లో ఉండి ప్రార్థన చేసిన ఓ రాజుగారు మరణ పంచుల్లో ఉండి ప్రార్థన చేశాడు. నేను ఎలా యథార్థ మార్గంలో నడిచానో చూడవయ్యా ప్రభువా, కనికరించవా అంటూ బ్రతిమలాడాడు. వెంటనే అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్ వచ్చింది. ఇతగాడు ఎంత తెలివిగలవాడు, అన్నిటికంటే భక్తి కలిగినవాడు, అన్నిటికంటే మనుషుల మీద, డబ్బు మీద, తన తెలివితేటల మీద కాక ప్రభువుపై ఆనుకున్నవాడు. ఆనుకున్నవాడు అంటున్న మాట ఏమిటంటే, ఆయన్నే నన్ను యథార్థమైన మార్గంలో నడిపిస్తాడు. మరి యథార్థమైన మార్గంలో అది పవిత్రులు పోయే మార్గం. మనంతట మనం అడుగులు వేయం, మన లాగేవాళ్ళు ఉంటారు, మనమే జారుతూ ఉంటాం, ఒరుగుతూ ఉంటాం. కానీ ఆయన చేయి పట్టుకుని యథార్థ మార్గంలో నడిపిస్తే, నేను చెప్పిన లిస్ట్ అంతా ఉందిగా. దీర్ఘాయుష్ మొదలుకొని పట్టణం వర్ధిల్లడం ఏమిటి, ప్రార్థన ఆనందకరంగా దేవుడు కార్యం చేయడం అన్నీ జరుగుతాయిగా. అందుకని ఇతను కోరుకున్నది ఏమిటంటే, నాకు వెండి ఇవ్వయ్యా, బంగారం ఇవ్వయ్యా అని అడగల, నన్ను యథార్థమైన మార్గంలో నడిపించయ్యా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటున్న తర్వాత ఒక్క యథార్థతను కోరుకునే ఆ మార్గంలో నడిస్తే అన్ని ఈవులు దేవుడు దయచేస్తున్నాడుగా. యథార్థవంతుల మీద వెలుగు ఉదయిస్తుందని మనం వింటున్నాం కదా. మరి ఆ కార్యం మీ జీవితంలో ప్రభువు చేయడానికి ఇష్టపడుతుండగా మీరెందుకు ఆయన్ని సమీపించకూడదు? ఎంతకాలం మీకు నష్టకరమైన మార్గం, కన్నీళ్ళ మార్గం, చీకటి మార్గం, గాఢాంధకార మార్గంలో పెడతారు? ఈ రోజైనా సిలువ వేయబడిన యేసు వైపు తిరగండి, జీవాధిపతి అయిన దేవుని వైపు తిరిగి, ప్రభువా, అతగాని నడిపించినట్టుగా నన్ను కూడా యథార్థమైన మార్గంలో నడిపించు ప్రభువా అని మీరు అడిగితే ఆయన నడిపిస్తాడు. ఎక్కడ దాకా? అక్కడే రాశాడు, ఎత్తైన స్థలం మీద నన్ను ఆయన నిలుపుచున్నాడు. యథార్థ మార్గంలో వెళితే ఆయన ఎత్తైన ఉన్నత స్థాయిలో నిన్ను నిలబెడతాడు. ఎంత దీవెనకరం! అట్టి కృప మీకును కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమోముడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మేలు చేయండి, దీవించండి, కృప చూపండి, యథార్థ మార్గంలో ప్రజలను నడిపించండి, వాళ్ళ పరిస్థితులు చక్కపరచండి, ఓ నెమ్మది చేత జీవింపచేయండి. పిల్లల చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆరోగ్యం కొరకు, వివాహాల కొరకు, అలాగే చేస్తున్న కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. ప్రార్థనలో నిలవబెట్టండి, రక్షణ భాగ్యంలో నడిపించండి, నీ సొత్తుగా జీవింపచేయండి. మేము అడిగిన దానికంటే ఎక్కువ దీవెనలు ఎత్తైన స్థలంలో వీరిని అభివృద్ధి పదంలో నిలబెట్టి నడిపించుమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు. మా ప్రార్థన కోరే వారందరికీ మేలు జరగాలి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మీకు ఒక విషయం చెప్పాలని నేను ఆశపడుతున్నా. జూలై నెల మొదటి తేదీ నుండి జూలై నెల ఇరవై ఒకటో తేదీ వరకు hosanna మందిరం నూజివీడు హనుమాన్ junction లో స్త్రీల ప్రత్యేక కూడిక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వేవేల ప్రజలు జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి, అలాగే సంఘాల నుంచి వస్తారు. స్త్రీలంతా కలిసి ప్రార్థన చేస్తారు. ఆ పగల మాత్రమే ఆ కార్యక్రమం జరుగుతుంది. అంటే ప్రతిరోజు పది గంటల నుంచి మూడు గంటల వరకు జరుగుతుంది. ఇప్పటికే వేల మంది ఆ ఇరవై ఒక్క రోజుల ప్రార్థనలో పాలుపొంది అనేక విషయాల్లో మేలును, క్షేమాన్ని, గొప్ప కార్యాలు చూస్తున్నారు. ఈరోజు మీకు ఆ విషయం చెబుతూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. తప్పకుండా అవకాశం ఉన్నవాడు పాలు పొందండి, మీ విన్నపాలు తెలియజేయండి. తప్పక ఆ ప్రార్థన కూడిక ద్వారా గొప్ప విజయం మీరు చూచుదురుగాక, మేలులు మీకు కూడా జరుగునగాక.